చిత్తూరు జిల్లా పుంగనూరు నుంచి బెంగళూరు వెళ్లే జాతీయ రహదారిలో ఏర్పడ్డ చిన్న చిన్న గోతులు గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలకు పెద్ద పెద్ద గుంతలుగా ఏర్పడి అందులో వర్షపు నీరు చెరువులా తలపిస్తున్నాయి. ఇక శనివారం సాయంత్రం 5 గంటల ప్రాంతంలో స్థానికులు రోడ్డుపై నిరసన వ్యక్తం చేశారు. గుంతలు పూడ్చండి, ప్రజల ప్రాణాలు కాపాడండి అంటూ నినాదాలు చేశారు. ఇప్పటికైనా రోడ్లు భవనాల అధికారులు స్పందించి వెంటనే రోడ్లు బాగు చేయాలంటూ స్థానిక ప్రజలు కోరుతున్నారు.
గుంతలు పూడ్చండి, గుంతలు పూడ్చండి, గుంతలు పూడ్చండి, గుంతలు పూడ్చండి, గుంతలు పూడ్చండి, కాపాడండి, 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 కాపాడండి.